అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. మరి కూటమి ప్రభుత్వం పాత రేషన్ కార్డులను రద్దు చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందండి. మరి అందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ప్రొవైడ్ చేయడం జరిగింది గవర్నమెంట్ ప్రభుత్వం. మరి ఈ కొత్త రేషన్ కార్డులో ఏమైనా పేర్లు తప్పులుంటే వాటిని సవరణ చేసుకోవచ్చని ఈ నెల 31వ వరకు మరి సమయం పొడిగించడం జరిగిందండి. అందరూ గమనించండి. మీ యొక్క కార్డులు ఏమన్నా తప్పులు ఉంటే అడ్రస్లు కానీ, మీ పేరులో తప్పులు కానీ, మీ వయసు తప్పుగా పడినా కానీ ఇటువంటివన్నీ కూడా మీరు సవరణ చేసుకోవచ్చండి. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో మరి సవరణ చేసుకోవడానికి ఈ నెల 31వ తారీఖు వరకు సమయం ఇచ్చారు. అందరూ గమనించండి. మరియు పాత రేషన్ కార్డులు ఎక్కువ మంది వాడుతున్నారండి. దయచేసి ఇంకా పాత రేషన్ కార్డులు రద్దు అయినవి, దయచేసి వేటికి కూడా వాటిని వాడద్దు. కొత్తగా ఇచ్చిన రేషన్ కార్డులోనే వాడుకోండి. కొత్తవి ఇచ్చినవన్నీ దాచుకొని పాతవి తెచ్చి జిరాక్సులు తెచ్చుకుంటున్నారండి. జిరాక్సులు తీయమంటున్నారు. ఎందుకంటే నాది నెట్ సెంటర్ కాబట్టి చాలామంది జిరాక్సులకు వచ్చినప్పుడు ఓల్డ్ రేషన్ కార్డులు తెచ్చుకుంటున్నారండి. ఇంకా అలా ఏమీ చేయొద్దండి. కొత్త రేషన్ కార్డులే మీరు ప్రతి దానికి వాడుకోవాలండి. తర్వాత ఇంకా ఒక ముఖ్యమైన పథకం కోసం మీకు వివరిస్తానండి, పశుగ్రాస పథకం. మరి దీని యొక్క ముఖ్య అంశాలు ఏమిటి అంటే, పశుగ్రాసం పెంపకానికి 100% రాయితీతో అందిస్తుందండి. ఒక్కో రైతుకు గరిష్టంగా 50 సెంట్ల వరకు పశుగ్రాసం సాగు అనుమతి ఇస్తారండి. ఈ పథకం ఉపాధి హామీ పథకం జాబ్ కార్డు కలిగిన రైతులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారండి. అధికారులు నీటి వసతి ఉన్న భూములను మాత్రమే ఎంపిక చేస్తారంటండి. మరి రైతుల ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే, రైతులు సమీపంలోని రైతు సేవా కేంద్రం లేదా పశు వైద్యాధికారిని సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలంటండి. గ్రామ సభల ద్వారా ఆన్లైన్ రైతులను ఎంపిక చేస్తారంటండి. ఎంపిక జాబితాను జిల్లా కలెక్టర్ ఆమోదం కోసం పంపిస్తారంటండి. అనంతరం అధికారుల పర్యవేక్షణలో పశుగ్రాసం సాగు ప్రారంభమవుతుందంటండి. మరి పశుగ్రాసం పెంపకం లాభాలు ఎలా ఉంటాయంటే, పాడి రైతులకు పశువులకు తగిన ఆహారం సులభంగా లభిస్తుందంటండి. పాలు ఉత్పత్తి పెరుగుతుందంటండి. ఆదాయం కూడా పెరుగుతుందంటండి. రైతుల ఆర్థిక స్థిరత్వానికి దోహద చేస్తుందంటండి. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ యొక్క మంచి పథకం పశుగ్రాస పథకం మరి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోను రైతుల అన్నలందరికీ షేర్ చేయండి.